చిలీలోని శాంటియాగో శివార్లలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు రైళ్లు ఢీకొనగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. తొమ్మిది మందికి గాయాలయ్యాయి. గురువారం ఉదయం ఈ దుర్ఘటన జరిగినట్లు అధికారులు తెలిపారు. పది మంది సిబ్బందితో వెళ్తున్న ఓ టెస్ట్ ట్రైన్ రాగిని తీసుకొస్తున్న ఓ సరకు రవాణా రైలును ఢీకొట్టింది. గాయపడ్డ వారిలో నలుగురు చైనీయులు ఉన్నారు. రైలు మార్గాల్లో వేగాన్ని పెంచేందుకు టెస్ట్ ట్రైన్ను నడుపుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి గల కారణాలపై విచారణ జరుగుతోంది.
Para sacarle al fiscal.